హలో ఫ్రెండ్స్, ఇది మీ లియో. నా ఛానల్కి స్వాగతం. సారీ సారీ మా ఓనర్ ఛానల్కి స్వాగతం. కానీ ఈ ఛానల్కి హీరో ఎవరంటే నేనే కదా. మా ఓనరు ఇంటికి ఒక పెద్ద బ్యాగ్ తీసుకొచ్చాడు. అయ్యో, మళ్ళీ హాస్పిటల్కా?
హే లియో, నీకో గిఫ్ట్.
గిఫ్టా? ఏమై ఉంటుంది? స్నాక్సా లేదా చికెనా? ఓ, కొత్త బెడ్డా? నా కోసమా?
లియో, ఇంత చిన్న బెడ్లో నేను ఎలా సరిపోతానురా?
అవును కదా, సారీ ఓనర్, మర్చిపోయా.
నీకు నచ్చిందా?
నాకు చాలా బాగా నచ్చింది. ఇది నా ఫేవరెట్ కలర్ కాదు, పర్లేదు, ఈసారి అడ్జస్ట్ అవుతాలే.
నీకు ఇంకో గిఫ్ట్ కూడా ఉంది.
ఇంకోట? ఇది గ్యారంటీగా చికెన్ అయి ఉంటుంది.
కాదు, నీకు డ్రెస్ తీసుకొచ్చా.
డ్రెస్సా? నాకా? మాకు డ్రెస్సులు కూడా ఉంటాయా? హా, ఎంత సాఫ్ట్గా ఉందో ఈ క్లాత్, చాలా వెచ్చగా ఉంది. హే ఓనర్, ఈ డ్రెస్లో ఎలా ఉన్నా? హీరోలా ఉన్నా కదా.
అవునవును, నువ్వు ఎప్పుడు హీరోనే. నీకు ట్రీట్స్ కూడా తీసుకొచ్చా లియో.
అవునా, అది కూడా నాకేనా?
అవును, నీకోసమే చూడు. ఇది తింటే బ్రెయిన్ పెరుగుతుందంట.
అంటే ఇప్పుడు నాకు బ్రెయిన్ లేదంటావు?
నేను అలా అనలేదురా బాబు.
సరే సర్లే, ఈరోజు నిన్ను వదిలేస్తా. ఈరోజు నాకు ఇన్ని గిఫ్ట్స్ ఇచ్చావు కదా, ఓన్లీ పాపమని వదిలేస్తున్నా. నా బెడ్పై కొత్త డ్రెస్తో హాయిగా నిద్రపోయా. ఈ రోజు నుంచి నా రేంజ్ పెరిగింది. కొత్త బెడ్డు, కొత్త డ్రెస్సు, కొత్త సర్వెంటు, సరి సరి కొత్త ఓనరు. అది ఫ్రెండ్స్, ఈరోజు ఇలా గడిచిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, COMMENT చేయండి, షేర్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్.